ఇదే విధంగా బరాబర్ వంద సంవత్సరాలు నేను బరాబర్ చేసి చూపిస్తా గణేశుని. ఎవరు వచ్చినా కాకుండా మా పానం పైన కానీ బరాబర్ గణేశుని చేసి చూపిస్తా. ఈ ప్రపంచం మొత్తము ఎంతమంది వచ్చారో దానికి రెండు వందల మంది ఖైరతాబాద్కి వచ్చేటట్టు చేసి చూపిస్తా. నేను చూస్తే ఏమైతే అవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. నేను నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో శంకరయ్య గారు స్టార్ట్ చేశారు బస్సు అందరితో కలుపుకొని.
రాజుగారి పేరు ఉంది కదా, రాజు లేదు, ఓల్డ్ సీఎం
దాని తర్వాత ఆయన నైన్టీన్ నైన్టీ ఫోర్లో స్వర్గస్థులయ్యారు. దాని తర్వాత సింగర్ సుదర్శన్ గారు, మా నాన్నగారు, అందరి సపోర్ట్తోని, ముఖ్యంగా దానం నాగేందర్ అన్న గారి సపోర్టు మెయిన్, అందరి సహకారంతో చేస్తూ ఉంటుండే. ఇప్పుడిప్పుడే కొత్త కొత్త చిన్న చిన్న సమస్యలు అన్న చెప్తున్నట్టు వస్తున్నాయి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళే ముందుంటుండే, మేమే వెనుకకుంటుండే, ప్రతి ఒక్కరు తెలుసు. మేము ఎప్పుడూ ఎవరిని అబ్జెక్షన్ చేయలేదు. వాళ్ళ ముందున్న నాగేంద్ర వస్తే ఆయన పక్కకు నిల్చోవాలని మా కోరిక, కానీ ఆయన నిల్చుకునే అవకాశం ఉండకపోతుండే. మేము చేసి కూడా అటువంటి పరిస్థితులు ఉండే. ఇంకా డబ్బు విషయానికి వస్తుంటే మా నాన్న ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కూడా శంకరయ్య గారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, ధర్మంగా చేసిండ్రు. లే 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 అన్న నేను చెప్పాలి, ధర్మంగా చేసిండు.
చేసి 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 అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, ఆయనకు డెబ్బై వేల పెన్షన్ వస్తున్నాయి. ఆయన చనిపోయే వరకు మమ్మల్ని చూసిండు. మేము కూడా సంవత్సరం మొత్తం కంప్యూటర్ క్లాస్ నడిపిస్తూనే ఉన్నాము. శ్రీరామనవమి చేస్తాము, నవరాత్రులు ఘనంగా చేస్తాము. కంప్యూటర్ క్లాస్ ఇరవై సంవత్సరాలు సుమారు రెండు లక్షల మందికి నేను ట్రైనింగ్ ఇచ్చాము. ఒక మనిషి జీవితం ఒక మనిషి మంచి చేసిన అనుకుంటారు. నేను రెండు లక్షల మందికి ఉచితంగా కంప్యూటర్ చేశాను. ఏ మనిషి చెప్పుకోకపోవచ్చు, మేము చేశాం గణేశుని ద్వారా. ఇప్పుడు సేవా కార్యక్రమం ఒక ధర్మం చేస్తే ఈ చేతికి తెలిసి ఈ చేతికి తెలియదు. అటువంటి ధర్మంగా చాలా మంది చేశాము. చనిపోతే ఇచ్చాము, పెళ్లిళ్ళకి ఇచ్చాము, దినాలకు ఇచ్చాము, అన్నిటికి ఇచ్చాము. అది చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నాం అనమాట. ట్రాన్స్పరెన్సీ అన్నారా, ఈ సంవత్సరం గణేశుడు కావాలని ముప్పై ఆరు రోజులు లేట్ అయింది. దానికోసం మేము కాంప్రమైజ్ అయ్యి ప్రతిరోజు మహేష్ యాదవ్ గారికి లెక్క చెప్తున్నాం. ప్రతిరోజు ఏం కావుంటుంది, నేను కూడా దాన్ని ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ చేసి ప్రతిరోజు అకౌంట్ చెప్తున్నాము. ఇది ఇన్ని సంవత్సరాల నుంచి ధర్మంగా చేస్తున్నాం, డబ్బుల కోసం ఏం చేయలేదు. మా పౌరువు కోసం, మా నాన్న ఇచ్చిన బాధ్యత కోసం ఏం చేశాము. ముఖ్యంగా దానం నాగేందర్ గారు ప్రతి ఒక్కరు బస్సులో ప్రతి ఒక్కరు ఈ రోజు ఎవరికి డబ్బుతో పని లేదు, ఎవరు లేదు, కానీ వినాయకుని దగ్గరికి అందరు వస్తాము. మేము ధర్మంగా చేస్తున్నామంటే ఇప్పుడు కూడా చెప్తున్నాము, మీరు దేవుని ముంగట ఏదంటే మేము అది ప్రూఫ్ చేస్తాము. మా నాన్నగారు కూడా ఏం చెప్పాలి చెప్తున్నానండి, చెప్తున్నాను. ఇక ముందు కూడా ఇదే విధంగా బరాబర్ వంద సంవత్సరాలు నేను బరాబర్ చేసి చూపిస్తా గణేశుని. ఎవరు వచ్చినా కాకుండా మా పానం పైన కానీ బరాబర్ గణేశుని చేసి చూపిస్తా. ఈ ప్రపంచం మొత్తము ఎంతమంది వచ్చారో దానికి రెండు వందల మంది ఖైరతాబాద్కి వచ్చేటట్టు చేసి చూపిస్తా. నేను చూస్తే ఏమైతే అవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. నేను దేవుడు మంచి కావాలి, సక్రమం కావాలి. ఈ ప్రప ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు కాదండి, ప్రపంచం మొత్తం వినాయకుడు. ఇది ఇది గౌరవ గౌరవము దానం ఖైరతాబాద్ అధ్యక్షుడు దానం నాగేందర్ గారికి ఉంటుంది. ఆయన ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా ముందుకెళ్ళి ప్రతి ఒక్కరి ట్రాన్స్పరెన్సీ చూపించి ప్రపంచం మొత్తం మన ఖైరతాబాద్కి వచ్చే విధంగా నేను చూపిస్తాను.
బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की.
ఓకేనా?
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఆ రోజు ముఖ్యమంత్రిని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేస్తామని చెప్పారు. కేంద్ర మంత్రులుగా ఉన్నారు, వివిధ పార్టీల నాయకులు అందరూ వస్తున్నారా ఇన్వైట్?
అందరు అందరు వస్తారండి. ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తారు, కొంతమంది చెప్పేస్తారు, కొంచెం చెప్పకుండా వచ్చేస్తారు. వాళ్ళు ఏంటంటే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అదే నేను మీడియా చెప్తున్నాను, కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఎవరైనా రావాలనుకుంటే మా దగ్గర మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళ నంబర్లు ఉంటాయి. నా నంబర్ అయితే అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి వీఐపీస్ దగ్గర వాళ్ళు ఫోన్ చేయమని చెప్పండి, నేను కోఆర్డినేట్ చేసుకుంటాను. అదొకటి. ఇది ఆ రోజుల్లో నాకు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి శంకరయ్య గారు, స్వర్గీయ శంకరయ్య గారు ఇక్కడ దీన్ని స్థాపించి ఆ రోజులు చేసినప్పుడు వినాయకుడిని ఎలా తీసుకుపోతుండ్రి అంటే మేము బస్తీలలో ఈ ఇక్కడ మోజుల బండి మీద పెట్టుకొని గల్లీలు తిప్పుతుంటే మేము అందరం చిన్నగా ఉన్నప్పుడు మాకు బాగా గుర్తుంది. ఇప్పుడు అంటే పెద్ద పెద్ద క్రేన్లు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఇక్కడ రామరెడ్డి గారు కానీ, ఇక్కడ అశోక్ కానీ, మల్లేష్ అన్న కానీ, లేకపోతే మహేష్ కానీ, లక్ష్మణ్ యాదవ్ కానీ, కృష్ణ యాదవ్ కానీ, ఈ బస్తీలో ఉన్న పెద్దలందరూ కూడా ఆ రోజుల్లో పదకొండు రోజులు అయిన తర్వాత ప్రతి ఇంటి ముందుకు తీసుకుపోతుంటిమి. ప్రతి ఇంటి ముందు దేవుడికి శాఖ పోసి టెంకాయలు కొట్టేవాళ్ళు. రాత్రి మూడు నాలుగు గంటలకు మేము ట్యాంక్ బండ్ మీద తీసుకుపోయి నిమజ్జనం చేసేవాళ్ళం. అప్పుడు ఎక్కడ ట్యాంక్ బండ్ పైకి వెళ్ళేవాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు. అలాగా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అది శంకరయ్య గారికి సుదర్శన అన్న గారికి ఇది క్రెడిట్ పోతుంది కాబట్టి అందులో ఎలాంటి అనుమానం లేదు. తప్పకుండా ఇది ఏది ఎవరికి సంబంధం లేదు అని చెప్తున్నా. అందుకనే ఇది ఉత్సవ కమిటీ అనేది ఒక ఖైరతాబాద్లో వెలిసేటువంటి వినాయకుడికి మరి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు వచ్చినాయి కాబట్టి ఆ యొక్క లెగసీని కంటిన్యూ కావాలి, ఆ యొక్క గౌరవాన్ని కాపాడుకునే విధంగా మనం చెయ్యాలి. కాబట్టి రకరకాలుగా అపోహలకు మనం దా తావునీయొద్దనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇలా చేపట్టాం. ఇలా కొన్ని పేర్లు మిస్ అయినాయని చెప్పారు. ఓల్డ్ సిఐబి క్వార్టర్ నుంచి రాజు గారు కానీ, కిషోర్ గారు కానీ, లేకుంటే మన వైల కిషోర్ కానీ, విజయరెడ్డి గారు వైస్ చైర్మన్ కూడా మాతో పాటే ఉంటారు.
మన కరెంట్ కార్పొరేటర్ దాంట్లో విజయారెడ్డి గారు కూడా
విజయరెడ్డి గారు కూడా ఇందులో మాతో పాటు ఉంటారు. వారు కూడా వైస్ ప్రెసిడెంట్గానే ఏదో ఉంటారు. వారు కూడా వారు కూడా మేజర్ రోల్ ప్లే చేస్తారు. అలాగా ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. కొంతమంది మేము గేట్ బయట ఉన్నాం, మేము కూడా సేవ చేస్తాం, మా పేర్లు లేవంటున్నారు. అలాగా నాగేష్ గారు ఉన్నారు, లేకుంటే ఇక్కడ మా వినయ్ వినయ్ గారు ఉన్నారు, ఇట్లా కొంతమంది ఉన్నారు. అలాంటి పేర్లు కూడా అందరి పేర్లు కూడా యాడ్ చేస్తాం. మిస్ అయిపోయిన పేర్లు మిస్ అయింది అనుకోద్దు. మనం we are all part of this committee, అందరం కూడా దీంట్లో భాగస్వాములమే. ఇది ఎవరి ఒక్కరి సొత్తు కాదు. ఖైరతాబాద్లో వెలిసే వినాయకుడు ప్రతి కుటుంబానికి సంబంధం అనుబంధం ఉంది. ఆ దేవుడు దయతోనే మనం అందరం ఈ స్థాయికి వచ్చాం. Thank you.
बोलो गणेश महाराज की।
ఈ గ్యాప్ ఎక్కడ లేదండి, అది అది ఓన్లీ క్రియేట్ చేసి it's gap అనేది ఎక్కడ లేదు. ఇదంతా క్రియేట్ అయింది, ఆ ఇంప్రెషన్ ఒకటి వచ్చింది, ఆ తప్పుడు ఇంప్రెషన్ వచ్చింది కాబట్టి ఆ తప్పుడు సమాచారము ఎక్కడో లీక్ అయ్యి పోయింది కాబట్టి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలనేదే ad hoc committee. But ad hoc committee అనేది వచ్చి వీళ్ళ మీద కూర్చున్నాడు, వాళ్ళు వచ్చి వీళ్ళ మీద కూర్చున్నాడు కాదు. ఇది collective responsibility, irrespective of any committee members, any member of the basti, అందరు కూడా ఇది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే చిన్న ఏదైనా ఇది వచ్చినా ఖైరతాబాద్లో ఇలా జరిగింది అంటారు, ఒక పేరు పెట్టి చెప్తారా? పేరు పెట్టి చెప్పారు కదా, పేరు పెట్టి చెప్పారు. ఒకవేళ అశోక్ తప్పు చేస్తే ఇదేం పొరపాటు జరిగింది అనుకోండి, అశోక్ పేరు చెప్తారా? అరే Khairathabad Ganesh ఉత్సవాలు జరిగిందంట అంటారు. సో అల్టిమేట్లీ ఖైరతాబాద్కు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అది రావద్దు అనేది మా అభిప్రాయం.
సరే, అరవై తొమ్మిది ఏళ్ళలో
లేని కమిటీ అప్పుడు ఎందుకు వచ్చారు?
కమిటీ ఉన్నది ఎప్పుడు లేదు.
ఈ కమిటీ ఆవశ్యకత ఏముంది? అంటే ఇంతకుముందు ఒకటే committee ఉండేది కదా, ఇప్పుడు ఈ కమిటీ కొత్త కమిటీ ఆవశ్యకత ఏముంది సార్?
No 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 one one minute, ఒక్క నిమిషం.
ఏం కాదు.
కమిటీ అంతా ఎప్పుడు ఉన్నది, ఇది అరవై తొమ్మిది సంవత్సరాలు లేదని కాదు, కమిటీ ఉంది కాబట్టి సుదర్శన్ అన్న మీద అందరు గౌరవంతో అందరు కమిటీగా సభ్యులుగా పనిచేసే వాళ్ళము. ఇప్పుడు కాదు, అప్పటి నుంచే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచే మేము పనిచేసుకుంటూ వస్తున్నాము. కమిటీ అనేది లేదు. ఈ అడాక్ కమిటీ ఎందుకు వేసాము? రకరకాల ఊహాగానాలు వచ్చాయి. లాస్ట్ వినాయక చవితి అయిపోయిన తర్వాత రాజ రాజ్ కుమార్ మీద నేను ఇప్పుడే ఆవేదనతో చెప్పినట్టుగా ఎంతో కష్టపడతాడు, పదకొండు రోజులు నిద్ర కూడా ఉండదు, ఎప్పుడు నూకితే పడిపోయే పరిస్థితిలో ఉంటాడు. అయినా ఒక ఆరోపణ వచ్చినప్పుడు మనం దాన్ని సరిదిద్దే బాధ్యత మన పైన ఉంది. అయినా మా తమ్ముళ్ళు అంటాడు కాబట్టి ఒక్కొరు వ్యక్తి మీద ఈ బాధ్యత ఎందుకు వేయాలి? ఒక వ్యక్తి ఎందుకు బ్లేమ్ కావాలి? ఒక సంస్థ నడిపిస్తున్నప్పుడు వ్యక్తి దీంట్లో టార్గెట్ కాకూడదు కదా అనేది మా అభిప్రాయం. కాబట్టి ఇది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఏదైనా జరిగింది అనుకోండి, ఈ రెస్పాన్సిబిలిటీ అందరి మీద ఉంటుంది. కాబట్టి కమిటీ అనేది లేదు అనేది ఎప్పుడు లేదు, కమిటీ ఉన్నది.
అంటే కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీ ఆవశ్యకత ఉందా అని శ్రీ గణేష్ అనే
ఇది అడాక్ కమిటీ, ఉన్న కమిటీ ఉందండి. కమిటీ మళ్ళీ కొత్తగా వేయలేదు దీంట్లో అడాక్ కమిటీ.
శ్రీ గణేష్ అనే దాంట్లో నేను శ్రీ గణేష్ అనే కొత్త కమిటీ ఏర్పాటు చేస్తున్నా, అది అవసరం ఉందా అని.
అందుకని అలా వచ్చింది కాబట్టి దీన్ని ఇది చేసి దాన్ని దీన్ని క్లబ్ చేసి ఒక అడాక్ కమిటీ వేయడం జరిగింది.